హలో అండి, నేను ఇప్పుడు మీకు మంచి హెయిర్ ఆయిల్ని అయితే తయారు చేసి చూపిస్తాను, చూసేసేయండి. మందారం ఆకులు, పువ్వులు, కరివేపాకు, మెంతులు, అలాగే అలోవెరా కూడా తీసేసుకోండి. ఫస్ట్ అలోవెరాని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. సో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాక వీటన్నిటిని ఒక కడాయిలో అయితే వేసుకోండి. వీటన్నిటిని ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నిటిని కలిపి కడాయిలో వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి తగినంత ఆయిల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఏ హెయిర్ ఆయిల్ ఉంటే దాన్ని యూజ్ చేయండి. మీడియం ఫ్లేమ్లో వీటన్నిటిని ఫ్రై చేసుకోండి. ఇది ఎందుకు పనికొస్తుంది ఈ హెయిర్ ఆయిల్ అంటే, జుట్టు ఊడిపోతున్నా లేక తెల్ల జుట్టు వస్తున్నా కూడా ఈ హెయిర్ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది. జుట్టుని మందంగా చేస్తుంది, అలాగే స్మూత్గా చేస్తుంది, జుట్టు బాగా పెరగడానికి సహాయపడుతుంది. అన్ని ఈ ఆయిల్లోకి దిగుతాయన్నమాట. స్టవ్ పైన పెట్టి వేడి చేసామంటే ఇలా నూనె అంతా కాగిన తర్వాత కరివేపాకుని కానీ మందారాకుని కానీ తీసుకుని ఇలా నలిపామంటే క్రిస్పీగా అయ్యి ఇలా ఈజీగా పొడి పొడిగా అయిపోతుంది. అప్పటి వరకు చేసి తర్వాత ఈ విధంగా వడగట్టేసేయండి. ఈ ఆయిల్ని ఒక రోజు ముందుగా తలకు పట్టించేసి తెల్లారి తలస్నానం చేసేయండి. లేదు అంటే 2 డేస్ వరకైనా ఈ ఆయిల్ని అలానే పెట్టేసుకోవచ్చు.